మెయిన్ గా ఉందర కూర్చో పెట్టి యాక్సిడెంట్లు అవుతున్నాయి టేప్ పట్టి ఎంత ఉందో కొలుసు పట్టి ఎంత ఉందో కొలుసు అండి ఇదిరా ఇది కొలుసు ఎంతుంది ఉంది అడుగులు పెట్టుకో నాలుగు పెట్టుకోండి ఎంత ఉంది నాలుగు అడుగులుంది ఇది ఎంత ఉంది అది అవతలు పెట్టినట్టు టైర్ ఎంత ఉంది నాలుగు అడుగులుంది రండి ఇట్లా ఈపులు చూద్దాం రా నలుగురు లైన్లో నిలబడుకోండి రాపా రావాలా నూర్లే చాలు చాలులే వదిలే వద్దులే పో అడుచు పడుకోరా ఇట్స్ బట్ ఎంత ఉందాగుంది ఆరున్నర అడుగుంది ఎంత ఉంది ఆరు అడుగులు ఉంది అంటే ఎంత ఎక్కువ ఉంది రెండు అడుగులు ఎక్కువ ఉంది ఆ అవతల ఇద్దరు కూర్చోండు రా ఒకరి మధ్యలో కూర్చోండి డ్రైవర్ నువ్వు ఇంకోరు ఇంకోటి అంటే లోపలికి పెట్టుకోండి కాళ్ళు బయట లోపలికి పెట్టుకోవాలి కాళ్ళన్ని తీయనమ్మా లోపలి తీ ఆ కాలనీ లోపలికి పోవాలా ఇవ్వాలాడమ్మా ఇంట్రా ఇది పరిస్థితి ఇది పరిస్థితి అరే దగ్గర ఇది పరిస్థితి నలుగురు పెడతారు ఇది పరిస్థితి ఇప్పుడు ఏమైంది రండి స్టీరింగ్ దిప్పురా లోపలికి పంపే అది పైకి అనుకున్నా మొక్క ఏమైంది ఈ కాళ్ళన్నీ లోపలికి ఉన్నాయి ఆ బ్రేక్ ఆడుంది బ్రేక్ వీళ్ళ కాళ్ళు కింద ఉంది బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి చూడండి ఎంటర్ తగులుతుందా ఆ కాళ్ళు తగులుతాయి డ్రైవర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు వీనికి తెలియదు కదా ఇది పరిస్థితి యాక్సిడెంట్లంత కారణమో ముఖ్యంగా ఓవర్లోడ్ ముందరగా ఓవర్లోడ్ ఎంతనేసుకో ఇక్కడ మామూలుగా ఏమవుతుంది డ్రైవ్ చేసేవాడు డ్రైవ్ చేసేవాడు ఏమనుకుంటాడో వారికి తెలియదు ఈ మోస మోకాలు ఉండేది అడ్డం ఉండేది ఆ బ్రేక్ దగ్గర వీనికి కాలు ఉండేది వీడు ఒత్తినప్పుడు ఏమవుతుందంటే వీనికి కాలు అడ్డం ఉంది అనుకో వీటికి వస్తుంది బ్రేక్ ఇప్పుడే ఒత్తుతాడు పూర్తి ఇది పరిస్థితి ఆటోల పరిస్థితి అది ముందుగా రేపో మన్నాడు వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా కట్ చేయాల్సింది రా రా బ్రేక్ ఎక్కడుంచి చూడండి బ్రేక్ ఒత్తిది ఏమైతే అక్కడ అది అడ్డం పట్టరా ఒకళ్ళ అడ్డం ఊరికి అట్లా అక్కడి నుంచి రా అట్లుంటే బ్రేక్ పడదు మెయిన్గా ఈ సీటు ఇవన్నీ కట్ చేయాల్సిందే తాడిపత్రుల్లో మూడు రోజుల లోపల సీట్లు అన్ని కట్ చేయాల్సిందే ఇది కట్ చేయాల్సిందే వాడికి ఎంత ఉంటే అంతే వేరే విధంగా ఎవరు కూర్చోకూడదు వెనక నలభై మంది కాదు యాభై మంది వేసుకోండి నా కొడకల్లారా సంపద ముందరే తాడిపత్రుల మటుకు మారుస్తానా ఇదంతా మీకు చెప్తున్నా దీనివల్ల యాక్సిడెంట్ అవుతుంది వాడు ఏమనుకుంటే డ్రైవరు వాడికి తెలియదు ఈడ కాళ్ళు అడ్డం ఉంది ఈడ బ్రేక్ బ్రేక్ కింద కాల్ అడ్డం ఉంది చూడండి కాలు కాలు ఒత్తుంది తీరు పక్కవా ఒత్తు ఏమవుతుంది ఆడ ఈ ఈ బూడో ఈ ప్యాసింజర్ తిట్టారు కదా ఊరికి అట్లా అంటరా చేత చేత్ అది ఒత్తినప్పుడు ఏమవుతుంది ఆడ కాలు బూటో ఇట్లా చెప్పు అడ్డం ఉంటే ఫుల్ బ్రేక్ పడదు వీడి చూసురా ఇప్పుడు కొట్టు బ్రేక్ పడదు బ్రేక్ పడదు ఇమీడియట్ గా సీట్లన్నీ మార్చేయండి ఆర్టీఓ బ్రేక్ చూడరు గారు మీ కథ వేరేలే చెప్పాలంటే మీ కథ చాలా ఉంది ఎందుకంటే నేను బస్ ఉంటారు కాబట్టి లో ఈ టెప్ పైకి పోల్సిందే సీట్లు కట్ చేయాల్సిందే రోజులు టైం ఇస్తాను ముందర కూర్చుంటే క్వశ్చనే లేదు చూస్తాను నేడు ఉందో రే ఎక్కడుంది చెప్పండి ఎలా తెతుంది ఎలా కట్ అవుతుంది ఇది రోడ్ అనుకుంటే రోజు అనుకుంటే ఈడ ఉంటుంది కాదు ఒకరు చూపిరా ఒక్కరేకండి మొక్కరు పైకి పెట్ట నువ్వు పైకి పెట్టా చూడండి ఎట్టుందో డ్రైవర్ది కాదు ఈడ కూర్చుని ఇద్దరు డ్రైవర్ ఇది పరిస్థితి తాడిపత్రుల్లో గురువారం లోపల సింగిల్ సీటే ఉండాలా దానికి మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తా ఈడ డ్రైవర్ తప్పు నుంచి ఎవరు ఉండకూడదు మీ కర్మ గాలి చావుడి నాకు ముందర వేసుకోండి పైన వేసుకోండి అంతా వేసుకోండి మీరు వినరు మీరు వినరు బాధ అవుతుంది రండి నా ఎందుకు సార్ బస్సు యాక్సిడెంట్ కూడా ఐదు ఆరు సీడా ఉప్ప రెండు ఎనిమిది మంది ఈడ ముప్పై రెండు ఎనిమిది మంది నేను చెప్తానా ఆర్టీఓ బ్రేకింగ్ స్పాటర్ గురించి చెప్తున్నా ప్రతిసారి ఇది ఫాలో అవ్వండి ఏమి లేదు మీ సంపాదన మీకు ఉంది అందుకే ఏం చేసా సాల్ అయిపోయి కడప దగ్గర చేసిరి చేసి లారీతో కొట్టి ఆ విజయవాడలో కత్తితో నరికి వస్తాయి కలెక్టర్ గారు దయచేసి ఎస్పీ గారు ఇద్దరు ఏం ఎనర్జీ టేక్ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ అదర్వైజ్ మనం రోజు ఇట్లా చూడాల్సి వస్తుంది ద మెయిన్ ప్రాబ్లం ముందర సీటోళ్ళే చూసినారు కదా ఎంత లో ఉంది డ్రైవర్గా తోలుతుంది డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్ కలెక్టర్ అండ్ ఎస్పీ గారు ఫ్రంట్ సీట్ మార్చండి ఫస్ట్ ఫ్రంట్ సీట్ మార్చండి ఇక్కడ ఎవరు కూర్చోకుండా దీనికి ఏమన్నా చేయాలా లేకపోతే ప్రాణాలు పోతాయి ప్రాణాలు పోతాయి